మిత్రులారా, ప్రస్తుతం ఎటు చూసినా కూడా తండేల్ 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 అనేటువంటి నాగచైతన్య సినిమా, చందు మొండేటి, బన్నీవాసు, అల్లు అరవింద్, సాయి పల్లవి, నాగచైతన్య లాంటి ఈ సినిమా యొక్క ప్రాముఖ్యతనే కొనసాగుతున్నది. సినిమా రిలీజ్కు ముందే హిట్ టాక్ తెచ్చుకున్న ఏకైక సినిమాగా చెప్పవచ్చు. ఇక మామూలుగా ఏదైనా ఒక సినిమా రిలీజ్కు ముందు సరైన పబ్లిసిటీ చేసుకుంటారు, ఆ రకంగా వాళ్ళు కూడా చేస్తున్నారు. అల్లు అరవింద్కు చెందిన ఆహా అనేటువంటి OTT channel unstoppable అనేటువంటి సిరీస్ కొనసాగిస్తున్నది. బాలకృష్ణ గారు దాని హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అనేక సినిమాలు రాకముందు అందులో హీరోలు వెళ్ళడం, నిర్మాతలు వెళ్ళడం, డైరెక్టర్లు వెళ్ళడం, అన్స్టాపబుల్ ఒక సీజన్గా లేకపోతే ఒక ఎపిసోడ్గా చేసేవారు. కానీ తండేలు మాత్రం అన్స్టాపబుల్కు వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదు? ఇంకా చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే అది అల్లు అరవింద్ గారికి చెందిందే, ఈ సినిమా కూడా అల్లు అరవింద్ గారికి చెందిందే. కానీ ఈ రెండు కుటుంబాల మధ్య ఈ కోల్డ్ వార్ ఇప్పటికీ కొనసాగుతున్నది. నందమూరి అక్కినేని కుటుంబాల మధ్య, ఇప్పుడు నాగార్జున బాలకృష్ణ మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నది. ఆ మధ్యలో బాలకృష్ణ గారి 50 సంవత్సరాల ఉత్సవాలలో నాగార్జున పాల్గొనలేదు. పిలుపు అందిందా లేదా మనకు తెలియదు. అదే రకంగా ఏఎన్ఆర్ అవార్డు చిరంజీవికి ఇచ్చినప్పుడు బాలకృష్ణ గారు పాల్గొనలేదు. కానీ రామారావు ఫ్యామిలీ నుంచి ఎవరైనా పాల్గొన్నారు, రామకృష్ణ గారు. కానీ అభిమానులందరూ ఎంతో ఉత్సాహంగా ఈ ఇద్దరు కలవాలి, బాలకృష్ణ నాగార్జున కలవాలి అన్స్టాపబుల్లో, లేకపోతే బిగ్ బాస్ సీజన్లో ఎక్కడన్నా ఒకసారి కలవాలని, లేకపోతే కనీసం బాలకృష్ణ నాగచైతన్య కలిసి అన్స్టాపబుల్ చేసింటే బాగుంటుందని ఓ తపన. కానీ ఇప్పుడు కాకపోయినా విజయోత్సవ సభలో కానీ మరో సందర్భంలో ఆ ఫ్యామిలీలను కలిపే ప్రయత్నం ఇప్పుడు అల్లు అరవింద్ గారే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రెండు ఫ్యామిలీలతో సత్సంబంధాలతో కొనసాగుతున్న వ్యక్తి, ప్రముఖ వ్యక్తి ఎవరయ్యా అంటే అల్లు అరవింద్ గారే. సో అల్లు అరవింద్ గారు, దయచేసి విజయోత్సవాలకైనా మీరు బాలకృష్ణ యొక్క అన్స్టాపబుల్లో ఈ ఎపిసోడ్ను, తండేల్ ఎపిసోడ్ను చేరుస్తారని, మీరందరూ పాల్గొంటారని, వీలైతే నాగార్జున కూడా పిలుచుకెళ్తారని మేము ఆశిస్తున్నాను. ఇట్లు కేపీ ఇబ్రాహిం ఖాన్.